ముప్పై ఎనిమిదవ కీర్తన చదువుకుందాం యహోవా కోపోద్రేకము చేత నన్ను గద్దెంపకము నీ ఉగ్రత చేత నన్ను శిక్షింపకము నీ బాణములు నాలో గట్టిగా నాటియున్నవి నీ చెయ్యి నా మీద భారముగా నున్నది నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయిను నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు నా దోషములు నా తల మీదుగా పొల్లిపోయినవి నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై స్రవించుచున్నవి నేను శ్రమ చేత మిక్కిలి ఉన్నాను దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను నా నడుము తాపముతో నిండి ఉన్నది నా శరీరములో ఆరోగ్యము లేదు నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను ప్రభువా నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు నా గుండె కొట్టుకొనుచున్నది నా బలము నన్ను విడిచిపోయిను నా కని దృష్టి తప్పిపోయిను నా స్నేహితులను నా చెలికాను నా తెగులు చూచి ఎడముగా నిల్చుచున్నారు నా బంధువులు దూరముగా నిల్చుచున్నారు నా ప్రాణము తీయ జూచివారు పురులు ఒడ్డుచున్నారు నాకు కీడు చేయి చూచివారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు పన్నుచున్నారు చెవిటివాడనైనట్టు నేను వెనకయున్నాను మోగవాడనైనట్టు నోరు తెరచుట మాణితిని నేను వినలేని వాడనైతిని ఎదురుమాట మాట పలుకలేని వాడనైతిని ఎహోవా నీ కొరకే నేను కనిపెట్టుకుని ఉన్నాను నా కాలు జారిన ఎడల వారు నా మీద అతిశయపడుదరని నేననుకొనుచున్నాను ప్రభువా నా దేవా నీవే ఉత్తరం ఇచ్చేదవు నన్ను బట్టి వారు సంతోషించక పోదురుగాక నేను పడబోనట్లున్నాను నా మనోదుఃము నన్నెన్నడూ విడవదు నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను నా పాపమును గూర్చి విచారణ పడుచున్నాను నా శత్రువులు చురుకైన వారును బలవంతులనై ఉన్నారు నిర్హేతుకముగా నన్ను ద్వేషించువారు అనేకులు మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు నేను ఉత్తమమైన దాన్ని అనుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులైరి యహోవా నన్ను విడవకుము నా దేవా నాకు దూరముగా నుండకుము రక్షణకర్తవైన నా ప్రభువ నా సహాయమునకు రమ్ము